రోజు చికెను, మటను, పప్పులు, నాన్ వెజ్, వెజ్ కూరగాయలే కాకుండా ఇలా చింత చిగురు కూడా తినాలండి. ఇప్పుడు ఈ కాలంలో దొరికేది చింత చిగురు. మొన్నైతే చింత చిగురు పప్పేసాను. చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇప్పుడైతే ఇంకా 2, 3 రోజులు అయిందనుకోండి, ఈ ఆకు మొత్తం ముదురుతుంది. అప్పుడైతే మనం తినలేము. ఇలా ఎగురుగా ఉన్నప్పుడు మాత్రమే తింటాము. ఈ రోజు అయితే చింత చిగురు రొయ్యలు వండుదామని అత్తమ్మ చింత చిగురు తెంపుకరావా అంటే, మా అత్తమ్మ మా ఇంటికి కొంచెం దగ్గరలోనే వేరే వాళ్ళ ఇంటి దగ్గర చింత చెట్టు ఉంది. అక్కడైతే తెంపుకొచ్చింది. నేనే పోదాం అనుకున్నా, వీడియో తీసుకుందాం అనుకున్నాను కానీ నాకైతే అసలు వీలవ్వట్లేదు. పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలవ్వట్లేదు. ఈ చింత చిగురు అయితే నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. దాన్ని తీసుకొచ్చినాక అందులో ఏం చెత్త చెదారం ఏం లేకుండా బాగానే ఉంది. నేనేమన్నా ఉంది కావచ్చు అని ప్లేట్లో అయితే వేసుకున్నాను. దాన్ని మొత్తం నలుపుకోవాలి. చిన్నగా అయితే నలుపుకోవాలి. ఆకులు మొత్తం ఇలా నలుపుకుంటే చిగురు కదా తొందరనే నలిగిపోతుంది. వాటిని ఇట్లా చుంచాలి. ఇట్లా చుంచినట్టు ఇట్లా చేయి మీద ఒక చేతి మీద ఒక చేతి మీద ఇట్లా వేసుకొని మొత్తం నలుపుకోవాలి. నలుపుకొని ఇందులో వట్టి చేపలైనా, రొయ్యలైనా, పప్పు అయినా, ఇంకా మనము కూరగాయలలో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా అయితే చేపలు వట్టి చేపలు రొయ్యలు అయితే వేస్తాను. పప్పులో కూడా చాలా తక్కువగా వేస్తాను. ఈ 2, 3 రోజులలో అయితే ఎక్కువగా ఇంకొక 2, 3 చెట్లు ఉన్నాయి. ఒక చెట్టు కాకపోయినా ఒక చెట్టు అన్నట్టుగా ఇగురు ముదిరేంత కొద్దీ తీసుకొచ్చుకొని అయితే వండుకుంటాము. అయితే మీరు కూడా ఎప్పుడైనా వండుకున్నారా? తప్పక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఫస్ట్ నేను ఎలా వండుతున్నానో చూడండి. రొయ్యలు అయితే ఫస్ట్ అయితే వేయించుకుంటాను. రొయ్యలు ఎక్కువనే తీసుకుంటాను చింత చిగురులోకి. ఎందుకంటే చింత చిగురు అంటే పుల్లగా ఉంటుంది కదా, కొంచెం రొయ్యలైనా పప్పు అయినా వట్టి చేపలైనా ఎక్కువనే ఉండాలి. చాలా బాగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇది మా అత్తమ్మ దగ్గరనే నేర్చుకున్నాను ఈ వంట కూడా. ఫస్ట్ వేయించుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని, వేయించుకున్న కడాయిని అయితే నేను మళ్ళీ వాటర్ పోసి కడుక్కొని తీసుకొని వచ్చాను. అంత పొట్టు పొట్టు ఉంటుంది కదా, ఒక నేనైతే పావు ఉంటుంది, పావుతోటి ఒక పావు నూనె అయితే పోసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డలు అయితే ఎక్కువగా కోసుకోవాలి. ఒక నేను 4 ఉల్లిగడ్డలు మీడియం సైజు ఉల్లిగడ్డలు 4 కట్ చేసి పెట్టుకున్నాను. అందులోనే కరివేపాకు అయితే వేసుకున్నాను. ఉల్లిగడ్డలు అయితే మగ్గాయి, పూర్తిగా మగ్గనవసరం లేదు. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. నాన్ వెజ్ కూరలో అయితే కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయినాక పసుపు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ప్రతిసారి ఇలానే వండుతాను, నేనంత హెవీగా ఏమి వండను. ఇది కూడా మా అత్తమ్మ దగ్గర నేర్చుకుందే. మనం వేయించుకున్న రొయ్యలలో చూసారా ఎంత డస్ట్ ఉందో, ఆ పక్కన ప్లేట్లలో పోసాను కదా, అందులోకి వెళ్ళి మళ్ళీ నీళ్ళనైతే పోసిన. పోసి కొంచెం వేడి వాటర్ అయినా, నేను వేడి వాటర్ లేవు కాబట్టి చల్లటి వాటర్ పోసి కడుక్కున్నాను. కొంచెం ఉప్పేసి కడుక్కుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం ఉప్పేసి చల్లటి వాటర్ పోసి అయితే కడిగాను. వేడి వాటర్ లేవు అప్పుడు.
కడిగి ఇప్పుడు మనం ఫ్రై అయిన ఉల్లిగడ్డలలో వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై అవ్వనియాలి. మళ్ళీ నూనెలో కొంచెం వేపుకున్నాక తర్వాత చింత చిగురు, మనం నలిపి పెట్టుకున్న చింత చిగురు ఉంటుంది చూడండి, అందులో అయితే వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అంతే, 1 మినిట్ లేకపోతే 2 మినిట్స్ రొయ్యలైతే నూనెలో అయితే వేగాయి కదా. తర్వాత నేను అందులోకి చింత చిగురు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇదైతే అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను చెప్పాను కదా. అత్తమ్మ అయితే ఇంకా చాలా బాగా చేస్తుంది. నేను మా అత్తమ్మనే వండమని చెప్పిన. అంటే నువ్వే వండు, నేను వండ, నేను వండితే మీరు సరిగా తినరు అని అంటే, ఎందుకు అత్తమ్మ ఫస్ట్ నువ్వే వండేదానివి కదా, మేము బాగానే తినేదానివి అంటే, ఏ నువ్వే వండే, నేను కావాలంటే ఉల్లిగడ్డలు కోసిస్తాను అన్నది. సర్లే నువ్వు ఎందుకు ఉల్లిగడ్డలు కోసిచ్చు, నేనే కోసుకుంటాను. ఉల్లిగడ్డలు కోసుకొని కూర అయితే పొయ్యి మీద వేసాను. అత్తమ్మ అయితే కూర పొయ్యి మీద వేసినాక వచ్చింది. వండినావా అని అంటే ఆ వండుతున్నా అని చెప్పాను. చింత చిగురు వేసాక ఒక 1 మినిట్ వరకు మొత్తం ఫ్రై అయ్యింది. అప్పుడే ఇంత కారపొడి అయితే వేసాను. అయితే పచ్చిమిర్చి అయితే వేసుకోలేదు. పచ్చిమిర్చి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కారపొడి వేసాను. ఒక స్పూన్ వేయనత్తమ్మ కారపొడి అంటే 2 స్పూన్లే, ఎందుకంటే పులుపు కదా, కారం ఎక్కువనే ఉండాలని మా అత్తమ్మ అంది. సర్లే అత్తమ్మ అని ఒక 2 స్పూన్ల వరకు అయితే కారపొడి వేసి దంచిన వెల్లుల్లి ముద్ద అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మళ్ళీ దంచిన వెల్లుల్లి ముద్ద. ఇంకొకటి ఏంటంటే ఒకటి చిన్నది స్కిప్ అయింది. ఏంటంటే జీలకర్ర మెంతి పౌడర్ అయితే వేసుకున్నాను, మర్చి ఇందులో వీడియో అయితే పర్లేదు. తర్వాత కొత్తిమీర అయితే కడిగి అయితే వేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.